ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరిట ఈ ఫిబ్రవరి నెల మొదటి తారీఖు దినమున నా హృదయపూర్వకమైన శుభాలు వందనాలు మీకు తెలియజేస్తున్నానండి. మన పరమందున్న దేవుడు స్తుతింపబడునుగాక. 2024 సంవత్సరం అంతా కాపాడి 2025వ సంవత్సరము ఇచ్చి జనవరి నెలంతా కూడా కాపాడి ఫిబ్రవరి 2వ నెల మొదటి తారీఖును మనకు ఆయన అనుగ్రహించినారు. ఆయనకే స్తోత్రము కలుగును గాక. ప్రియులారా, మనకంటే గొప్పవారు యోగ్యులు ఈ దినాన్ని చూడలేదు. అయోగ్యులమైన మనకు ఈ దినం చూసే భాగ్యం ఇచ్చినారు. మరి ఆయనకు స్తోత్రాలు చెల్లించవలసిన వారమే కదా, ఆయనకు కృతజ్ఞతలు చెల్లించవలసిన వారమే కదా. గొప్ప కార్యాలతో మనల్ని నింపు దేవుడు కదా. ఆయన్ని మహిమపరుచుకుందాం. కీర్తనలు 16వ కీర్తన 8వ వచనం. సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమందున్నాడు గనుక నేను కదల్చబడను. అవును, బండనే ఆ క్రీస్తు మీద మనమున్నాం కాబట్టి మనం కదల్చబడము. కదల్చబడలేదు. యోగ్యులైన వారు కదిల్చబడినారు. మనము సజీవులుగా ఉన్నాము. శ్రమలలో అనేకులు కూలిపోయినారు, కష్టాల్లో అనేకులు వెనక్కి వెళ్ళిపోయినారు. మనలను దేవుడు నిలబెట్టినాడు. ఆయన సన్నిధిని అనుదినము ప్రార్థిస్తూ ఆయన కృపలో ఎదుగుచూ ఉన్న మనలను ఇంకనూ ఎదిగింపచేసే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి ఆయన నమ్మదగిన వాడు, ఆయన గొప్ప దేవుడు. ఆయన కనుదృష్టి గడిచిన సంవత్సరమే కాదు, గడిచిన నెలే కాదు, ఈరోజు కూడా మన మీదనే ఉంచినాడు. కాబట్టినే మనము లయము కాలేదు. ఒకవేళ ఈ దేహాన్ని విడిచినను ప్రభువుతో ఉందుము కదా, అది ఇంకా సంతోషమే కదా. కాబట్టి శరీరములో ఉన్నాం కాబట్టి ప్రభువుకి మహిమార్థంగా బ్రతకాలి. దేవుడు మన కుటుంబాలను ఉన్నతమైన మేలుతో నింపే దేవుడే. ఆయనకి అసాధ్యమైనది ఏదీ లేదు. కాబట్టి ఆయనకే కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లింపబద్ధులమై ఉన్నాము. ఈ వాక్యము మన హృదయములో ఆయన నింపును గాక. ఆమేన్. ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి స్తోత్రాలు. గత కాలములో ప్రమాదాలలో నుండి, మనుషుల యొక్క కపటాలోచనల నుండి, రోగాల నుండి, సమస్యల నుండి కాపాడుకుంటూ 2025 ఫిబ్రవరి 1వ తారీఖు దినాన్ని మీరు మాకిచ్చి ఉన్నందులకు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. మహాగణుడా, నిన్ను మహిమపరుస్తున్నాం. రాజులకు రాజా, నిన్ను మహిమపరిచి ఘనపరుస్తున్నాము తండ్రి. ఈ రోజు నుండి నైనా మేము ఈ భూమి మీద నుండి ఎత్తబడేంత వరకు కూడా మీ కృప మాకు ఎడబాటు కాకుండా మీ ఉన్నతమైన మహాకృప వలన దీవించండి నాయన. గత దినాల్లో మా కుటుంబాలలో జరిగిన అద్భుతాలు ఈ దినములో జరిగించండి నాయన. ఈ నెలలో జరిగించండి నాయన. మా ప్రార్థనలు అనేకమైనవి ఆగిపోయి ఉంటుండగా నెరవేర్చండి నాయన. ఇదిగోనైనా ఈ నెల వచ్చేసరికి ఇంకానూ రోగాలలోనే ఉన్నారు, స్వస్థతపరచండి నాయన, బాగు చేయండి నాయన. ఇంకాను రుణ సమస్యలోనే ఉన్నారు, అభివృద్ధి కలగ చేయండి నాయన. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తూ ఇంకా వెనకబడే ఉన్నారు, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. ఈ ఫిబ్రవరి నెలంతటిలో గొప్ప కార్యాలతో గత కాలములో జరగని కార్యాలన్నీ ఈ నెలలోనే మీరు చేయబోతున్న దానికై మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. నా తండ్రి, నిన్ను ఘనపరుస్తున్నాం నాయనా. ఇది మొదలుకొని నీ రాకపోకలయందు యెహోవా నిన్ను కాపాడనన్న వాగ్దానం మా ఎడల ఎల్లప్పుడూ జరిగించుచున్న దానికై మీకు స్తోత్రాలు. మీ కృపలో నాయన ఇంకను మేము ఆశీర్వాదకరముగా ఉండుటకు సహాయం చేయండి. ఇంకను నీ బిడ్డలు డ్యూటీల్లో సహాయం చేయండి. విద్యార్థులకి మీ సహాయాన్ని అందించండి. ఎప్పటి నుండో గర్భఫలాలు లేనివారు ఈ నెలలో గర్భఫలాలు పొందుకున్నట్టుకు సహాయం చేయండి. నా ప్రభా, అన్నదమ్ముల మధ్యన, భార్యాభర్తల మధ్యన, పిల్లలు తల్లిదండ్రుల మధ్యన అసమాధానాలతో ఉన్నారు. ఈ నెలలో సమాధానాన్ని సమకూర్చండి నాయన. భూమి గొడవల నుండి, కోర్టు తగాదాల నుండి నీ బిడ్డలుగా మేమందరం కూడా విడుదల పొందుటకు సహాయం చేయండి. నా ప్రభా, మమ్మల్ని నిందించువారు, మా మీద చెడ్డ మాటలల్లా పలుకువారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి నోటంపడనే మా గురించి మంచి మాట వస్తానికి సహాయం చేయండి. ఆ నిందలు మాకు గొప్ప భాగ్యముగా మీరు అనుగ్రహించినారు. మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. ఈరోజు ఈ వాగ్దాన ప్రార్థనలో ఏకీవించిన నీ బిడ్డలను దర్శించి బలపరచండి నాయన. వారి కుటుంబాలను ఇంకా గొప్ప కార్యాలతో, మేలులతో మీరు నింపిమని, మీరే మహిమ తెచ్చుకొనమని ప్రార్థిస్తూ నాయన అనుదినము ప్రార్థించుకున్నట్టుకు, అనుదినము నీ సన్నిధిలో గడుపుటకు సహాయం చేయమని, ఇంకాను గొప్ప మేలులు ఆశీర్వాదములు మేము ఇప్పుడే పొందుకుని ఉన్నామని యేసుక్రీస్తు ఘనమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడు సదాకాలము మీకు తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.